నేను క్షేమం నా పెళ్లికి వస్తామని ఎంతో ఎదురు చూశాను మళ్ళీ అనుమానం వచ్చింది నా పెళ్లి శుభలేఖ నీకు అందో లేదోనని తర్వాత వచ్చింది గిరిజ మీ ఉత్తరం అందింది పెళ్లి శుభలేఖ కూడా చేరింది రెండూ చూడగానే నాకు మతిపోయింది ఎవరి చంద్రశేఖర్ అతనితో పరిచయం తక్కువేనని అతని ఏమిటో తెలియదని రాశావు మరి పెళ్ళెందుకు చేసుకున్నావు డబ్బు కోసం అవును అంతే కదూ నీ శుభలేఖ చూడగానే అన్నయ్యకైతే నిజంగానే మతిపోయింది నేను గిరిజన తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను ఈ విషయం అమ్మతో ఇప్పుడే చెప్పద్దు చెబితే గిరిజతో పోట్లాడుతుంది నాకు ఉద్యోగం వచ్చాక గిరిజను చేసుకుంటానని అమ్మతో తనే చెబుతానని నాతో ఎన్నోసార్లు అన్నారు పోయాక అన్నయ్య మీకెంతో సహాయం చేశాడు అదంతా మర్చిపోయావా అతన్నింత మోసం చేస్తావా నీ మనిషివేనా అవునులే అది మీ తప్పు కాదు ఆ పాపిస్టు డబ్బుది అది మనిషి చేత ఏ గడ్డయ్యా తినిపిస్తుంది అక్కడికి నేను అక్కడికి వెళ్తాను నీకు తెలుసా తెలుసు క్లబ్కి కనీసం ఆ పేరైనా ఎప్పుడైనా విన్నావా ఇప్పుడు సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ అన్నీ అవేగా అప్పలమ్మ అవతారంలో వస్తే అక్కడ వాళ్ళంతా నేను చూసి అవుతా వాళ్ళని చూసి నేను నవ్వుతాను లోకల పుణ్యం అంటూ ఖరీదం చేరి కట్టుకన్నా చాలు క్లబ్ లో పాటించాల్సిన పద్ధతులు కొన్ని ఉంటాయి నేర్చుకుంటాను మీరు మటుకో పుడితేనే నేర్చుకోలేదు అక్కడ నా స్నేహితులు చాలా మంది ఉంటారు ఉంటే వాళ్ళేం చేస్తారు చందు గిరిజన్ నీతో పాటు క్లబ్కి వెళ్ళమని నేనే చెప్పాను తీసుకెళ్ళి గడిచా నీ పుణ్యం ఉంటుంది నన్ను వదిలేయకూడదు ఇప్పుడు మిమ్మల్ని నేను పట్టుకుని బాధించానా వదిలేయడానికి నవ్వులాడు కాదు నేను సీరియస్ గా చెప్తున్నాను నేను సీరియస్ గానే చెప్తున్నాను గడిచా నాకు పెళ్లి ఇష్టం లేదని కేవలం మా తాతయ్య ఇప్పుడు పడలేకే పెళ్లి చేసుకున్నా నీకు ఆనాడు చెప్పాను ఏనాడు పెళ్ళైన మొదటి రాత్రి దట్స్ టూ లేట్ పెళ్లికి ముందే చెప్పు ఉండాల్సిందే ఆ పెళ్లి కూతురు నువ్వే అని మా తాత నాకు ముందుగా చెప్పలేదు అది నా తప్పు కాదు నన్ను భారీగా భరించడమే అంటే అంటే నువ్వు వదిలిపెట్టావు అనమాట వదిలి నేనేం చేయను నీ ఇష్టం వచ్చిన చేసుకుని ఇష్టం వచ్చిన టూరే నీకు ఎంత డబ్బు కావాలని అంత ఇస్తాం ఎంత అమాయకులండి మీరు మిమ్మల్ని వదిలేస్తే మీరు నాకు కొంత డబ్బు ఇస్తారు మిమ్మల్ని వదలకపోతే మీ భార్యగా మీ ఆస్తంతా నాకే దక్కుతుంది ఈ మధ్య గారు కనపట్లేదు మనకు మందు లేదు పిచ్చిక్కినట్టుందిరా బాబు ఏమిటి చదువు రెండు రోజుల నుంచి దర్శనాలే లేవు నిన్ను చూసి చాలా కాలమైనట్టుంది గురువు కాయ కచిపోయే నేను చూడకుండా ఉండలేకపోతున్నారా నమస్కారం గారు నమస్కారం గిరిజి గారు నమస్కారం బాబా నమస్కారం అందరు బాగున్నారా బాగు అవును ఎప్పుడు మీ ఫ్రెండ్ ని క్లబ్ లో కలుసుకోవడమే గాని మీరే మా ఇంటికి ఎందుకు రాకూడదు బరే బరే పిలవాలే కానీ ఇంటికి రావాలంటే భయం అండి తాతయ్య గారు ఉంటారు ఇప్పుడు భయం లేదురా ఇప్పుడు పెద్ద గారి అవును అవును కుదురు గారు ఎంత చెప్తే తాతయ్య గారు అంతా అవును వీడేడి అరే అక్కడ నిలబడిపోయారే రండి కార్ పార్క్ చేసి పెట్టు అలాగే సార్ సార్ కమ్యా ఫ్రాన్స్ మీకు ఏం డ్రింక్స్ కావాలో అర్థమండి ఓకే నవ్వదు పర్వాలేదు తీసుకోండి సార్ నేను ఎల్లప్పుడు ఒకే బ్రాండ్ ను వాడుతును అది మేకత వాళ్ళ బ్రాండ్ బిస్ మీకేం కావాలి మీరేం తాగితే అది చందు డ్రింక్స్ తీసుకోడు మీకు తెలియదా ఇదే నా గురించి చాలా ఉంది ఎక్కడ చూసినా ఒకటే కథ మగవాడి ఆనందం కోసం హారతి పడే ఇంట్లో భర్తను మరిపించడానికి భార్య వంట చేసి తినిపిస్తుంది క్లబ్ డాన్సర్ తన ఒంటి వంపులతో మగవాడిని పన్నే తాతహలాడుతుంది ఎప్పుడు ఇలా మగవాడి చుట్టూ అనుకోవాలని ఆడదానికి ఎందుకు ఇంత ఆరాటం రాకూడదనే ప్రయత్నిస్తున్నాను కానీ తప్పేటట్లేదు నన్ను సృష్టించిన దేవుడు కూడా మగవాడేగా ఆడవాళ్ళందరి ఒకే మైనంతో తయారు చేశాడేమో నాయనా అయ్యా రేపు మధ్యాహ్నం నా ఫ్రెండ్స్ మనంటే భోజనానికి వస్తున్నారు తెలుసు కదా నీకు డ్రింక్స్ ఫిష్ మటన్ చికెన్ అన్ని బ్రహ్మాండం చేయాలని మనం ఒంటరితో చెప్పు ఏమైపోయిందా ఏమైపోయింది బాబు సాయనా తాతయ్య గారికి ఒంట్లో బాగాలేదు ఇంట్లో పార్టీలు గొడవలు ఉండడానికి వీలేదు అంతగా పార్టీ ఇవ్వదలుచుకుంటే హోటల్స్ ఉన్నాయి క్లబ్లు ఉన్నాయి ఏం వినపడిందా వినపడిందమ్మా ఏమిటా ఏం వినపడింది నీకు ఇది నా ఇల్లు నా ఇంట్లో నా మీద ఆంక్షలా వినపడిందా కాస్త వినపడింది బాబు ఏమిటయ్యా ఎవరు వినపడింది నా ఇల్లు అని అయినా సరికాదు ఇంటి బాధ్యతలు కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్ వేసుకుని శిఖాన్ని తిరగడం కాదు ఫ్రెండ్స్ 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 ఎంతసేపు వాళ్ళని కూడా ఏడుస్తున్నందుకు వాళ్ళ సముద్రంగా ఏడుపు వాళ్ళ సంగతి రావచ్చు నువ్వు చూస్తున్న పని ఏంటి ఆస్తి కోసం కాకపోతే నువ్వు ఇంటూ ఎందుకున్నావు చిచ్చి అని గుప్తం ఇంకా ఇల్లు ఎందుకు వెళ్ళాడుతున్నావు ఎందుకు డబ్బు కోసం కదా జాగ్రత్త మళ్ళీ నా ఫ్రెండ్స్ నేను ఎవరికి వచ్చాడు ఆ 啊！ మెసేజ్ ఏముందమ్మా వాడు అలా నోటుకొచ్చినట్లు మాట్లాడతాడని మనం ముందే అనుకున్నాం మనిషి సహనానికి కూడా కాదుంటుంది ఇన్నాళ్ళు మీ మీద గౌరవంతో మనసుని సమాధాన పరచుకుంటూ వచ్చాను నీకు వల్ల కాదు నా మనసుని పూర్తిగా నేను చంపుకోలేను నేను వెళ్ళిపోతాను దయచేసి నాకు అంటే చెప్పకండి చిన్నతనంలో తల్లి ఆడిస్తుంటే పసిపాప గుండెల మీద తంతుందమ్మా అందుకు తల్లి బాధపడుతుందా కోడుతుందా ఇది అంతేనమ్మా విచక్షణ జ్ఞానం లేని ప్రతి వాడు పసిపాపతో సమానం అమ్మాడు వాడిని బాగు చేయాలనే కదమ్మా మన ఈ ప్రయత్నం అంతా మన ప్రయత్నం కలుస్తుందని ఆశ లేదు బాబు గారు గారు నా మాట మీకు అర్థం కావటం లేదు అయినంటే నాకు దేవుడి మీద ఉన్నంత అభిమానం ఉంది ఈ పెళ్లి మూలంగా నేనెంత అభిమానిస్తున్నాను అంత ఘోరంగా మాట్లాడాల్సి వస్తుంది వద్దు బాబు గారు మీ జూక చాలు నేను ఆడిపోయినా పర్వాలేదు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను బాబు గారు నన్ను వెళ్ళిపోనివ్వండి ధులందరూ చేపట్టిన పనిని సాధిస్తారే కానీ మధ్యలో విడిచిపెట్టడే భర్తృహరి సుభాషితు నువ్వు ప్రజ్ఞానిధు నువ్వు ఓడిపోయి చెందుకు దూరం కాకూడదమ్మా వాడే ఓడిపోయి మీ దగ్గరికి రావాలమ్మా ఇది నా ఆశే కాదమ్మా నా ఆచిస్తున్నా కాదను కమ్మా 这是。